సైజ్ చూడు ఎంత ఉన్నాయో. అంటే 2 లెగ్ పీసులు కొంటే ఒక లెగ్ పీస్ ఫ్రీ అంట. ఓ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది చికెన్ లో నుంచి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి యాక్చువల్ గా ఈ రోజు మనం ఒక పికిల్ బ్రాండ్ రివ్యూ వీడియో చేయాలి. కాకపోతే అవి ఆర్డర్ డెలివర్ అవ్వలేదు మనకి ఆబ్వియస్లీ. సో ఆ బ్రాండ్ నేమ్ ఏంటో మీకు చెప్పను, మీరు గెస్ చేయండి. ఆర్డర్ చేసి ఆల్మోస్ట్ 16-17 డేస్ అవుతుంది, అసలు రెస్పాన్స్ లేదు ఏం లేదు. అంటే లైక్ ఏదైనా సరే ఒక మనకి 1 వీక్ లోనే 2 వీక్స్ లోనే వచ్చేయాలి, కానీ ఎంత లేటు అసలు రెస్పాన్స్ లేకుండా చేస్తున్నారు. ఒక 10 మోర్ డేస్ అంటే ఇంకొక 1 వీక్ 10 డేస్ వెయిట్ చేద్దాం, మరి ఏమైనా ప్రాబ్లం అయ్యి ఉంటదేమో. సో మనం కూడా అర్థం చేసుకుని వెయిట్ చేద్దాం, వచ్చాక దాని మీద వీడియో చేస్తాను. ఇంకా మరీ లేట్ చేసి రెస్పాండ్ కూడా అవ్వకపోతే మనం ఆల్రెడీ పేమెంట్ చేసాం కాబట్టి ఇంకా అప్పుడు కూడా మీకు వీడియోలను అప్డేట్ చేస్తాను. సో ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఒక బడ్జెట్ లోని ఫ్రైడ్ చికెన్ ట్రై చేయడానికి అయితే వచ్చాం. మన ఈ ప్లేస్ లో ఆల్రెడీ ట్రై చేశాను వేరే బ్రాంచ్ లోని. నాకు ఎందుకో Kfc కన్నా కొద్దిగా బెటర్ అనిపించింది, అది కూడా బడ్జెట్ లోని లైక్ 60-70 రూపీస్ కి. సో ఆ రోజు కొద్దిగా ఆకల్లో ఉన్నాను కాబట్టి నాకు నచ్చిందా లేకపోతే నిజంగా టేస్ట్ బాగుంటుందా అని చెప్పి నాకు చిన్న కన్ఫ్యూజన్ లో ఉన్నాను. సో ఈ రోజు ఏంటంటే మనం KFC లో ఏవేవైతే ఫేమస్ ఐటమ్స్ ఉంటాయి అలాంటి ఐటమ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి కాబట్టి మాక్సిమం మెనూలో ఉన్న అన్ని ఐటమ్స్ ఆర్డర్ చేయడానికి ట్రై చేద్దాం. మొత్తం టేస్ట్ చేసిన తర్వాత ఇది నిజంగా Kfc కంటే బాగుందా లేదా లేకపోతే బడ్జెట్ లోని ఇది ఒక బెస్ట్ ఫ్రైడ్ చికెన్ కాదా తెలుసుకుందాం. అంటే Kfc కన్నా బెటర్ అయినా సరే KFC మనం ఏం చేయలేము అనుకోండి, అది అంత పెద్ద బ్రాండ్. బట్ స్టిల్ మనకి టేస్ట్ లోని ఆ వేరియేషన్ తెలుస్తుంది కదా. సో ఇంకా లేట్ చేయకుండా స్టోర్ కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. ఇప్పుడు మనం ఫ్రైడ్ చికెన్ ట్రై చేయడానికి ఈ HFC అనే ప్లేస్ దగ్గరికి వచ్చామన్నమాట. హంగర్ ఫ్రైడ్ చికెన్ ఇది వచ్చేసరికి మనకి పిఎం పొలం లోపలికి ఉంటది. మీరు గూగుల్ మ్యాప్ లో, నేను గూగుల్ మ్యాప్ చూసుకుని వచ్చాను. సో కొద్ది లోపలికి ఉంటది. లోపలికి వెళ్ళి మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటని చూసేసి కొన్ని పార్సల్ తీసేసుకుందాం. ప్లేస్ చాలా చిన్నగా ఉంది, ఇక్కడ తినలేము. సో పార్సల్ తీసుకొని మనం కార్లో తింటూ టేస్ట్ చేసి రివ్యూ చేద్దాం. ఇది వచ్చేసరికి ఇక్కడ మెనూలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. Chicken popcorn, chicken strip, meal, wing meal, fried chicken meal అని చెప్పి చాలా ఉన్నాయి. చాలా చిన్న ప్లేస్ యాక్చువల్ గా ఇది మనకి ఇంతే ప్లేస్ ఉంది. ఒక 5-6 మంది కూర్చునే సీటింగ్ ఉంటది. ఇంత చిన్న ప్లేస్ లో మనకి ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అంటే నిజంగా సూపర్. గైస్ ఇప్పుడే వెళ్ళి పార్సల్ తీసుకొని బయటకు వచ్చేసాం. ఈ లోపు ఏంటంటే మనకి India versus South Africa match జరుగుతుంది కదా December 6th. ఈ రోజు దాన్ని ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ టికెట్స్ అయితే లాంచ్ చేశారు. సో కరెక్ట్ గా 4 o'clock నుంచి నేను కాసుకొని కూర్చొని ఉన్నాను. అలాగా దగ్గర దగ్గర 4 కి నేను క్లిక్ చేసినప్పటికే మనకి 6,000 5,000 వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. ఇప్పుడు ఆ వెయిటింగ్ లిస్ట్ అంతా కంప్లీట్ అయిపోయి ఓపెన్ చేసేసరికి మంచిగా నెట్ వచ్చే ప్లేస్ దగ్గర ఉన్నా సరే చూడండి ఎలా బఫర్ అవుతుందో. అసలు ఎవరు ఆగట్లేదు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే ఓ దున్నేస్తున్నారు టికెట్లని. నేను అంత వెయిట్ చేసి మనకి 5,000 వెయిటింగ్ లిస్ట్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇలా బఫరింగ్ లో పడిపోయింది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనిషికి 4 5 టికెట్లు తీనిచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే మనిషి 2 టికెట్లే తీయాలంట. ఇలా బఫరింగ్ లో పడిపోయింది. ఇంకా ఆ 2 టికెట్లు తీద్దామన్నా సరే స్కోప్ దొరకట్లేదు. అది కొద్ది కంప్లీట్ అయితే టికెట్లు తీసి టేస్ట్ చేద్దాం. సో గైస్ అన్ఫార్చునేట్లీ చాలా బ్యాడ్ న్యూస్ గైస్. ఎంతసేపు ట్రై చేసి కరెక్ట్ గా 4 గంటలు నేను క్లిక్ చేసిన తర్వాత కూడా టికెట్ రాలేదు, అలా బఫరింగ్ లో ఉండిపోయింది. అంటే అంత వెయిట్ చేసాము, అన్ని పనులు ఆపుకొని ఇంకా టికెట్లు తీద్దాం అనుకున్నాను, కానీ ఆ టికెట్ బుకింగ్ రీడైరెక్ట్ పేజ్ లో పట్టుకెళ్ళింది. ఇంకా అక్కడికి వెళ్ళి నేను టికెట్ సెలెక్ట్ చేసుకుందాం అనుకునే టైంకి మొత్తం అది బఫరింగ్ లో ఉండిపోయి మరి ఏదో సర్వర్ ఇష్యూ వచ్చింది. ఇంకా చూసుకొని ఇంకా దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేశాను. జస్ట్ ఒకసారి బ్యాక్ వచ్చి ముందుకు వెళ్దాం అనే టైంకి వెయిటింగ్ లిస్ట్ 50,000కి వెళ్ళిపోయింది. 5,000 అయినప్పుడే దొరకలేదు. ఇప్పుడు 50,000 క్యూలో ఉన్నప్పుడు 22,000 టికెట్లకి మరి మనకేం దొరుకుతుంది ఇంకా. కానీ ఇంకా నెక్స్ట్ బ్యాచ్ ఓపెన్ చేసినప్పుడు ట్రై చేయాలి. లేకపోతే ఎవరి దగ్గరైనా ఎక్స్ట్రా టికెట్లు ఉంటే పేజీకి ఏమైనా మెసేజ్ చేయండి గైస్, ఇంకా పర్చేస్ చేసుకుంటాం మేము కూడా. మాకెటు పండగ లేదు, మీరైనా చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం ఫుడ్ అయితే ట్రై చేసేద్దాం. ఇందులోని ఇది వచ్చేసరికి HFC నుంచి గైస్. ఒక హ్యాపీనెస్ తో తెచ్చుకున్నాం కానీ టికెట్స్ బుక్ అవ్వలేదు, చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. But food will cure us. చాలా వెరైటీస్ చెప్పాను, popcorn, fried chicken and strips ఇవన్నీ. ఇదేంటి, ఓ భలే వేడిగా ఉంది ఇది. ఇది వచ్చేసరికి చికెన్ పాప్కార్న్ గైస్. అంటే స్మెల్ అలా గుద్దేస్తుంది, అసలు మామూలు గుద్దేయట్లేదు. నైస్, ఫ్లేకీ ఫ్లేకీగా ఉంది. ఒకసారి చికెన్ పాప్కార్న్ ట్రై చేద్దాం. దీని ప్రైస్ వచ్చేసరికి సమ్ 120 రూపీస్ ఎంతో. క్వాంటిటీ కూడా బాగానే వేసారు, బాగుంది. అంటే ఈ పైన కొద్దిగా ఆయిల్ వల్ల, ఎక్సెస్ ఆయిల్ వల్ల ఆ క్రిస్పీనెస్ the మెత్తబడిపోయింది, కానీ లోపల చికెన్ మాత్రం సాఫ్ట్ గా ఆ ఫ్లేవర్ బాగుంది అండ్ మంచి వేడిగా కూడా ఉంది. KFC chicken popcorn తో కంపేర్ చేయగలమా అంటే చేయలేం, ఎందుకంటే KFC chicken popcorn ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటది, ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది. బట్ ఈ ప్రైస్ కి ఈ టేస్ట్ బాగుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకు ఓవర్ కోటింగ్ కాకుండా ఆ చికెన్ ఎక్కువ తెలుస్తుంది. చికెన్ దొరకలేదనే టెన్షన్ ని మాత్రం ఇది కవర్ చేసేస్తుంది రా. ఆహా. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏంటిది, ఓ ఫ్రైడ్ చికెన్ సైజ్ చూడు ఎంత ఉన్నాయో, వావ్, చాలా పెద్ద సైజెస్. ఇంకో థింగ్ ఏంటంటే ఇక్కడ మనకి మూడు, నేను రెండు ఆర్డర్ చేశాను కానీ ఇక్కడ 3 లెగ్ పీసులు ఇచ్చారు మనకి. ఎందుకంటే 2 లెగ్ పీసులు కొంటే ఒక లెగ్ పీస్ ఫ్రీ అంట. What a bumper offer. నాకు పిలిచేసి ఆ 3 లెగ్ పీసులు ఉన్నాయండి ఆ బాక్స్ లో అని అన్నారు. అదేంటండి నేను 2 లెగ్ పీసులే కదా ఆర్డర్ చేశానంటే 2 కొంటే ఒకటి ఫ్రీ అండి ఇక్కడ అని అన్నారు. ఆఫర్ అదిరిపోయింది, మనకి ఫ్రీ అయితే మనం ఎందుకు వదులుతాం. సో సైజులు కూడా చాలా బాగున్నాయి అసలు. ఆ ఫ్రైడ్ చికెన్ సైజ్ చూడండి, ఇవి కోడి లెగ్గులు కాదు, అలా ఈమో కోళ్ళు టర్కీలు ఉంటాయి కదా అలా ఉన్నాయి లెగ్ పీసులు. Very nice. And పైన మనకి లైట్ గా మసాలా జల్లి ఇచ్చారు. అండ్ ఇదైతే చాలా అవుట్ లేయర్ చూడండి, క్రిస్పీ క్రిస్పీగా తెలుస్తుంది. అది ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. పర్లేదు, అంటే మరీ మనకి KFC లో వచ్చినలాగా జ్యూసీనెస్ ఆ సాఫ్ట్నెస్ కాదు కానీ పర్లే, ఓకే. దీని ప్రైస్ అంతా 199 రూపీస్. అంటే ఒక్కొక్క లెగ్ పీస్ 100 రూపీస్. మనకు 199 రూపీస్ కి 3 లెగ్ పీస్లు వచ్చాయి. ఆ ప్రైస్ కి టేస్ట్ అయితే వర్తే. ఓ ఆ క్రిస్పీ అండ్ సాఫ్ట్ చికెన్, అంటే మరీ ఆ జ్యూసీనెస్ తెలియట్లేదు కానీ బాగుంది. ఎంత ఎంత పెద్ద పెద్ద లెగ్ పీస్ లేడు KFC వాడు, ఆడ అన్ని లెగ్ పీస్ ఈ సైజే ఉంటాయి. టేస్ట్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓపెన్ చేయడం రాదు, సర్లే. చికెన్ బోన్లెస్ స్ట్రిప్స్ గైస్. మనకి KFC లోనైతే నాకు చికెన్ బోన్లెస్ స్ట్రిప్స్ నచ్చుతాయి. ఇక్కడ వీటి సైజు ఆ KFC కంటే ఇక్కడ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది నాకు. చికెన్ పీస్ సైజ్ గానీ అవన్నీ ఎక్కువ అనిపిస్తుంది. చికెన్ స్ట్రిప్స్ మనకి ఈ సైజు KFC లోనే ఇవ్వడు. KFC ఇంకొద్ది సన్నంగా ఉంటాయి స్ట్రిప్స్, బట్ ఇక్కడైతే సైజులు బాగా పెద్దవి ఇచ్చారు. ఇందులో మనకి 5 స్ట్రిప్స్ అయితే ఆర్డర్ చేశాను. మంచి ఇది కూడా మంచి ఫ్లేకీగా ఉంది అండ్ మసాలా కూడా ఉంది. టేస్ట్ చేసేద్దాం.
చికెన్ సాఫ్ట్ గా ఉంది, ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది చికెన్ లో నుంచి. KFC లో దొరికేలా ఆ టేస్ట్ కాదు, చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఓకే పర్లేదు, టేస్ట్ not bad. నేను సాస్ ఇవ్వలేదా? సాస్ ఇచ్చారు. ఇది ఇంకా రెడీమేడ్ మైనస్, ఇది ప్రిపేర్ చేసింది కాదేమో. ఈ మైనస్ మించుకొని టేస్ట్ చేద్దాం. బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం KFC chicken zinger burger guys. ఏ బన్ను మధ్యలో మనకి ఓ ఎంత పుల్ల వచ్చారా, వావ్, చీపురు పుల్ల ఇది. బన్ను బాగా పెద్దది అండ్ దాంట్లోని సాస్ వేసారు, ఉల్లిపాయ వేసారు, టమాటో వేసారు, ఫ్రైడ్ చికెన్ పెట్టారు, కిందన చిన్న లెట్యూస్ పెట్టారు. KFC లా లేదు కానీ ఇంకా మనకి లోకల్లో దొరుకుతుంది కదా బర్గర్, అలాగే ఉంది చూడడానికి అయితే. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాబా ఎక్కువ గుయ్యి ఉంది, అంటే లైక్ బర్గర్ బన్ బాగానే ఉంది కానీ KFC లో దొరికినలా లేదు. ఇది లోకల్లో మనకి దొరికే బర్గర్ ఉంటది కదా, ఇంకా సేమ్ అలాగే ఉంది టేస్ట్ అయితే. ఇంకా ప్రతిదానికి KFC తో మనం కంపేర్ చేయలేములే కానీ KFC అనేది అదొక డిఫరెంట్ వైబ్. ఇవి కూడా ఏం తక్కువ కాదు, అంటే KFC చూసి చాలా ఫ్రైడ్ చికెన్ బ్రాండ్స్ వచ్చాయి. కొన్ని కొన్ని చోట్ల KFC కంటే బాగుంటాయి, కొన్ని కొన్ని చోట్ల KFC లా ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల KFC reach అవ్వలేవు. కొన్ని ఏంటంటే ఈ వెయిట్లతోని మనం కంపేర్ చేయకుండా దానికి ఒక యూనిక్ టేస్ట్ ఉంటది. సో ఇది కూడా అలాగే అనిపించింది నాకు, బానే ఉంది. కానీ బన్ ఎక్కువ మీట్ తక్కువ అనిపిస్తుంది. సో గైస్ అదనమాట సంగతి. HFC నుంచి ఫ్రైడ్ చికెన్ KFC compare చేయలేం కానీ ఇది ఒక యూనిక్ టేస్ట్ అయితే అనిపించింది నాకు. మీలోని KFC అంటే ఎంతమందికి ఇష్టం అండ్ KFC కంటే బెటర్ ఫ్రైడ్ చికెన్ మీరు ఎక్కడైనా ట్రై చేసి ఉంటే కింద కామెంట్స్ లో ఆ ప్లేస్ చెప్పండి. డెఫినెట్ గా నేను కూడా వెళ్ళి ట్రై చేసి అక్కడ బ్లాగ్ చేస్తాను. సో ఈ burger, strips, popcorn, fried chicken అవన్నీ కలిపి మనకి 740 రూపీస్ ఎంత అయింది బిల్లు. మరి మీలో ఎవరైనా ఇక్కడ HFC లోని ఫ్రైడ్ చికెన్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
సో మన ఫుడ్ తినడం అయిపోయింది. ఇప్పుడు చూరోగాడికి డ్రై ఫుడ్ అయిపోయిందంట, అందుకని చెప్పి డ్రై ఫుడ్ పట్టుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసరికి గ్రెయిన్ జీరో అనే ఇది వాడుతున్నాం అనమాట డ్రై ఫుడ్. ఇప్పుడు దాకా మనకి నార్మల్ గా సూపర్ మార్కెట్ లో మనం ఫుడ్ కొంటే మనకి బాక్సులు కానీ స్టీల్ బాక్సులు కానీ అలాంటివి ఫ్రీ ఇచ్చేవారు, ఎగ్జైట్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు క్యాట్ ఫుడ్ కి ఈ డ్రై ఫుడ్ కొంటే ఈ డబ్బా ఫ్రీగా ఇచ్చారు. ఆఖరికి చూరోగాడి వల్ల కూడా డబ్బాలు వస్తున్నాయి మనకి, చూసారా? సో ఈ డబ్బాలోని మనం నార్మల్ గా స్టోర్ చేసుకోవడానికి ఇది. ఇంకా ఇంట్లో తెలిసిందే కదా, వేరే వేరే వాటికి వాడేస్తారు. సో మనోడు డ్రై ఫుడ్ కొంటే ఈ బాక్స్ ఫ్రీగా ఇచ్చారు ఇది. అండ్ దాంతో పాటు వెట్ ఫుడ్ మొన్నే తీసుకున్నాం, ఇంకొన్ని ఫుడ్ ఐటమ్స్ కావాలి, తర్వాత ఒకసారి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవడానికి షాపింగ్కి వెళ్దాం. సో ప్రెసెంట్ ఇది అయిపోయింది కాబట్టి తీసుకొని వచ్చాను. అది గైస్ సంగతి. ఇంకా మ్యాచ్ టికెట్లు అయితే ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే మర్చిపోవద్దు. కామెంట్ అంటే లైక్ కామెంట్స్ లోనైనా మెన్షన్ చేయండి, లేకపోతే మన పేజ్ లోనైనా మెసేజ్ చేయండి. సో ఎన్ని ఎక్కువ టికెట్లు ఉంటే అన్ని మంచిది, వెళ్ళి మంచిగా మ్యాచ్ చూస్తూ బ్లాగ్ కూడా చేద్దాం. సో ప్రెసెంట్ అయితే ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.